నమస్కారం, my farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. జొన్నలు దేశంలో ప్రస్తుత ఖరీఫ్ సీజన్ కోసం జూన్ పదమూడు నాటికి జొన్న సేద్యం డెబ్బై ఐదు వేల హెక్టార్ల నుండి పెరిగి ఒకటి పాయింట్ సున్నా ఒకటి లక్షల హెక్టార్లకు విస్తరించింది. కాగా కర్ణాటకలో జొన్న సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందలు హెక్టార్ల నుండి పెరిగి ముప్పై ఒక్క వేల తొమ్మిది వందలు హెక్టార్లకు విస్తరించింది. ఆంధ్రప్రదేశ్లోని తెనాలి మార్కెట్లో ప్రతిరోజు పద్దెనిమిది వాహనాల రబీ సీజన్ జొన్నల రాబడిపై పంతొమ్మిది వందలు నుండి రెండు వేలు లోకల్ లూజ్ లారీ బిల్టీ రెండు వేల ఒక వంద నుండి రెండు వేల నూట యాభై, నంద్యాలలో మహీంద్ర రకం జొన్నలు రెండు వేల తొమ్మిది వందలు నుండి మూడు వేలు, మిల్క్ వైట్ మూడు వేల ఒక వంద నుండి మూడు వేల రెండు వందలు, ఎరుపు రకం రెండు వేల తొమ్మిది వందలు నుండి మూడు వేలు, పచ్చిజొన్నలు మూడు వేలు నుండి మూడు వేల రెండు వందలు, నిధి రకం సరుకు రెండు వేల నాలుగు వందలు మరియు గుజరాత్లోని రాజ్కోట్లో తెల్లజొన్నలు నాణ్యమైన సరుకు మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు నుండి నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు, మీడియం మూడు వేల మూడు వందలు నుండి మూడు వేల ఆరు వందలు, ఎరుపు రకం మూడు వేల ఐదు వందలు నుండి నాలుగు వేల నూట యాభై, బాదామీ రకం ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై నుండి రెండు వేల నాలుగు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. సజ్జలు దేశంలో ప్రస్తుత ఖరీఫ్ సీజన్ కోసం జూన్ పదమూడు నాటికి సజ్జలు మూడు వేల హెక్టార్ల నుండి ఎనభై ఆరు వేల హెక్టార్లలో విస్తరించింది. తెలంగాణలోని మెట్పల్లిలో ప్రతిరోజు ఐదు వాహనాల సజ్జల రాబడిపై డ్యామేజ్ సరుకు పంతొమ్మిది వందలు నుండి పంతొమ్మిది వందల యాభై ప్రతి క్వింటాలు లోడింగ్ ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్ ఉత్పాదక ప్రాంతాలలో రెండు వేల నాలుగు వందల యాభై నుండి రెండు వేల ఐదు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.